Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you all my dear lovely souls. My dear friends, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక రోజులో ఏ విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు? అప్పుల గురించి. అప్పుల గురించి తలుచుకుంటూ ప్రతి క్షణం కూడా అవే అవే నెగిటివ్ ఆలోచనలు. సో ఎవరి బిల్లు పే చేయాల్సిన సమయం దగ్గర పడిందో, ఎవరి డబ్బులు తొందరగా పే చేయాలో, సో పలానా వాళ్ళు ఫోన్ చేస్తారేమో, ఫోన్ కాల్స్ వస్తాయేమో, వాళ్ళు వచ్చి డబ్బులు పే చేయమని అడుగుతారేమో, నిరంతరం కూడా ఇవే ఆలోచనలు, వారి గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఆ డబ్బు ఎలా పే చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. అలాగే డబ్బు సర్దుబాటు అవుతుందా అవ్వదా ఆ సమయానికి, లేకపోతే ఇంకా కొన్ని కొన్నిసార్లు విపరీతమైన ఈ మల్టిపుల్ థాట్స్తో అదే ఎమోషన్తో క్యారీ చేస్తూ ఒక భయం, బాధ, ఒత్తిడికి గురైపోతూ జీవితంలో ఇవే నెగిటివిటీస్ని క్యారీ చేస్తూ సతమతమవుతూ ఉంటారు. వీటి నుంచి విముక్తి పొందాలి అంటే మీ అందరి కోసం అద్భుతమైన అవకాశం. ఎవ్రీ ఫ్రైడే మీకు మనీకి సంబంధించిన ఫ్రీ క్లాస్ ఉంటుంది. ఈరోజు నవంబర్ 14th Friday మనీకి సంబంధించిన ఫ్రీ క్లాస్కి మీరు అటెండ్ అవ్వండి. ఆ క్లాస్లో మీకు చాలా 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 పవర్ఫుల్ ఇన్ఫర్మేషన్స్ మీరు తెలుసుకుంటారు. ఆ ఇన్ఫర్మేషన్స్ మీరు తెలుసుకొని మనీకి సంబంధించిన విషయంలో ఈ నెగిటివిటీ నుంచి ఎలా విముక్తి పొందాలి, మనీకి సంబంధించిన విషయంలో మీరు నిరంతరం ఎలా కాన్ఫిడెంట్గా ఉండాలి, మీరు మనీని అట్రాక్టింగ్ చేసే హై ఫ్రీక్వెన్సీలోకి ఎలా రావాలి, దీనికి సంబంధించిన ఎన్నో పవర్ఫుల్ ఇన్ఫర్మేషన్స్, అఫర్మేషన్స్, టెక్నిక్స్ మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ ఫ్రీ క్లాసెస్ని యూటిలైజ్ చేసుకోండి. My dear friends, ఈరోజు సాయంత్రము 8 గంటల నుంచి 9 గంటల వరకు ఫ్రీ క్లాస్ ఉంటుంది, November 14th Friday. Okay, don't miss this class. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ ఫస్ట్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఇప్పుడే మీరు షేర్ చేయండి. ఫస్ట్ టైం ఒకవేళ మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, love you so much all my dear lovely souls. మీరు ఫ్రీ క్లాస్కి అటెండ్ అవ్వాలి అంటే ఈ వీడియో కింద నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్కి జస్ట్ మీరు హాయ్ అని వాట్సాప్ చేయండి. మిమ్మల్ని ఫ్రీ క్లాస్కి సంబంధించిన గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? Thank you, thank you so much, love you so much all my dear lovely souls.